Welcome to SUN RISE. Me Nagireddy Venkateswararao Tatipaka. అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు సోషల్ మీడియాలో ఒక వీడియోని చూడటం జరిగింది. వీడియో సారాంశం ఏంటంటే, రాజోలు శాసనసభ్యులు దేవ వరప్రసాద్ గారు కూటమి ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారని, అదేవిధంగా నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి జరగలేదని కొంతమంది, వైసీపీ కార్యకర్తలకు పెద్దపీట వేస్తున్నారని కొంతమంది మాట్లాడటం జరిగింది. దీని మీద నాకు తెలిసిన విషయాల్ని మన నియోజకవర్గ ప్రజలతో పంచుకుందామనే ఆలోచనతోటి మీ ముందుకు వచ్చాను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ నియోజకవర్గం అభివృద్ధి ఏమిటో, అరాచకాలు ఏమిటో, రోడ్ల స్థితి ఏమిటో, ఇసుక మాఫియాలు ఏమిటో, తప్పుడు కేసులు ఏమిటో ఇవన్నీ ప్రజలు చూశారు. చూసి విసిగి వేసారి కూటమి ప్రభుత్వానికి భారీ మెజార్టీతో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. ప్రధాన అంశం ఏంటంటే, ఆయన మీద ఆరోపణ వైసీపీ కార్యకర్తలకి తప్ప కూటమి కార్యకర్తలకి ఎవరిని కూడా ఆయన పట్టించుకోవట్లేదు అనేది చేసినటువంటి ఆరోపణ. ఈ ఆరోపణల విషయంలో ఒక్కసారి మనం చిన్న వెనక్కి వెళ్దాం, ఒక గత ప్రభుత్వం దృష్టిలోకి వెళ్దాం. 2021 ప్రాంతంలో ఈ ఆరోపణ చేసినటువంటి వ్యక్తులు అసలు ఏ పార్టీలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారం వచ్చే వరకు ఎవరి తరఫున పనిచేశారు, తెలుగుదేశం పార్టీలో సొంత పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు ఏ విధంగా పెట్టారు చాలామంది ప్రజలకు తెలియకపోయినా మా స్థానిక ఈ ప్రాంత ప్రజలకు కొంతమందికి చాలా తెలుసు, నియోజకవర్గం పూర్తిగా తెలుసు, చాలామందికి తెలుసు ఆ విషయాన్ని. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆనాటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావు గారు మీద ఒక వ్యతిరేక ఒక గ్రూప్ ఒకటి తయారయ్యి వ్యతిరేక ప్రచారం మొదలెట్టి ఆయన్ని మీద అనేక తప్పుడు ఆరోపణలతో, తప్పుడు ఫిర్యాదులతో అనుక్షణం ఇబ్బంది పెడుతూనే ఉన్న ఈ వర్గం ఈవేళ కూటమి అభ్యర్థిగా ఎన్నికైనటువంటి దేవ వరప్రసాద్ గారి మీద సేమ్ విధానాన్ని కొనసాగిస్తున్నారు.
ఈ రాజోలు నియోజకవర్గం గత అంతకుముందు ఎలక్షన్ కానివ్వండి, ఈ ఎలక్షన్ కానివ్వండి, జనసేన ఆవిర్భావం తర్వాత ఇది జనసేన నియోజకవర్గంగా రూపాంతరం చెందింది. మెజార్టీ ప్రజలు జనసేన మీద అభిమానంగా జనసేన పట్టం కట్టడం జరిగింది. అప్పుడు కూటమి తరఫున ఎన్నికైనటువంటి ఆనాటి ఎమ్మెల్యే గారు, సారీ క్షమించాలి, జనసేన తరఫున ఎన్నికైనటువంటి ఆనాటి ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీ పార్టీ పచ్చడి చేరి పార్టీకి ఏ విధంగా ద్రోహం చేశారో తెలియంది ఏమైనా విషయాలు ఏం కాదు, అందరికీ తెలుసు. సరే, ఆయన హయాంలో ఆయన అండదండలతో కూటమి అధికారంలోకి వచ్చే వరకు ఏ పార్టీలో ఉన్నారో తెలియని వ్యక్తులు ఒక గ్రూపు, అంటే కలుగుల్లో దూరి నెలకల్లా ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఈవేళ జూలి విదిల్చుకుని మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం. దేవ వరప్రసాద్ గురించి మాట్లాడదాం. ఆయన ఐఏఎస్ అధికారి. అతను ఐఏఎస్ అధికారిగా పనిచేసి వచ్చినటువంటి ఆయనకి ఆయన విధులు ఏమిటో, విధి విధానాలు ఏంటో తెలుసు. ఆయన రాజనీతి శాస్త్రాలు చదువుకున్నాడు, రాజకీయాలు ఉంటాయని చదివిన దాంట్లో ఆర్థిక విధానం ఉంటుంది, సోషల్ చరిత్ర ఉంటుంది. ఈ అంటి మీద అవగాహనతో పాటు 20 సంవత్సరాలు, 20 సంవత్సరాలు అయితే 30 సంవత్సరాలు అధికారిగా పనిచేసి ఫీల్డ్ అనుభవం కూడా చాలా ఉన్నటువంటి వ్యక్తి ఈవేళ రాజోలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం ఒక విధంగా రాజోలు ప్రజలు చేసుకున్నటువంటి గొప్ప విషయ అదృష్టంగానే భావించాలి. అతనికి ఏంటో తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఎలా చేయాలో తెలుసు. కానీ గతంలో జరిగిన వినాశనం వల్ల నిధులు కొరత ఉంది. నిధులు కొరత ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి అనుకున్నట్టు అవదా. 18 నెలల్లో మెల్లిమెల్లిగా ఒక్కొక్కడికి చేసుకుంటూ డెవలప్ అభివృద్ధి వైపే పరిగెడుతుంది రాజోలు నియోజకవర్గం. ఇప్పుడు కూటమి కార్యకర్తలు ఎక్కడ సంతృప్తిగా ఉన్నారో మా దృష్టిలో అయితే ఏం లేదు. ఆయనతో టచ్లో ఉన్న జనసేన కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలు కానీ పనులు కావాల్సిన వెళ్తున్నారు, చేయించుకున్నారు, వస్తున్నారు. కొంతమంది స్వప్రయోజనాల కోసం, స్వార్థం కోసం పనిచేసే వ్యక్తులు వాళ్ళకి కావాల్సిన చేయనప్పుడు ఇటువంటి తప్పుడు ప్రచారాలకు నాంది పలకడం అనేది సహజమే. ఇప్పుడు అతను ఐఏఎస్ అధికారిగా పనిచేసిన వ్యక్తికి ఏది చేయాలో ఏది చేయకూడదో విచక్షణతో పనిచేసే వ్యక్తి. అతను ఆ విధంగానే పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఆయన గత రాజకీయ అనుభవం లేదు, అధికారిక అనుభవం ఉంది తప్ప. అటువంటి వ్యక్తి మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కోసం పనిచేస్తున్నాడని అంటే ఎంతవరకు సమంజసం? ఇంకొక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అంతకుముందు తెలుగుదేశం పార్టీ నుంచి వైఎస్ఆర్సీపీకి అండ చేరి ఇవాళ అధికార పార్టీ అండకు వచ్చిన వాళ్ళే. ఈ మాట్లాడిన వ్యక్తులు కూడా వేళ ఏ పార్టీ మాకు తెలియని దగ్గర పనిచేసిన వ్యక్తులే. ఈ వ్యక్తులు ఈ రకంగా మాట్లాడటం అనేది మంచిది కాదు, శోచనీయం.
ఇకపోతే ఓఎన్జీసీ వ్యవహారం గురించి కొంతమంది మాట్లాడారు. ఆ మాట్లాడేటప్పుడు ఆ ఓఎన్జీసీ అనేది స్వయం ప్రతిపత్తితో పనిచేస్తున్న స్వయం ప్రతిపత్తితో కేంద్ర ప్రభుత్వాధీనంలో పనిచేసేటువంటి సంస్థ. దానికి మహారత్న యోగ హోదా కలిగినటువంటి స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఆ కార్యక్రమాలన్నీ కూడా, ఆ కార్యక్రమాలు ఏం చేసినా దానికి ఒక విధి విధానం ఉంటుంది. ఆ విధానం ప్రకారమే చేస్తూ ఉంటారు. మీరు ఎమ్మెల్యే గారు చెప్పారనో ఎంపీ గారు చెప్పారనో చేయడానికి అదే ఉండదు. వాళ్ళు ఏంటంటే ఈ ప్రాంతం మీద కావాల్సిన అవసరాల గురించి కానీ, ఏదైనా ఇది సమస్య వచ్చినప్పుడు మాకు ఇది చెయ్యాలి అని రిక్వెస్ట్ పెట్టడం తప్ప వాళ్ళు చేసేది ఏముంటుంది? అది కంప్లీట్ కేంద్ర ప్రభుత్వ పరిపాలనా నియంత్రణలో ఉండేది కదా. పోతే ఈ మధ్య ఇరుసుమండలో జరిగిన ఇన్సిడెంట్లు లెక్కేసుకుందాం, చూద్దాం, దాని గురించి మాట్లాడదాం. దాని గురించి మాట్లాడాలంటే డిజాస్టర్ మేనేజ్మెంట్స్ ఉంటాయి. ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ప్రకారం దానికి ప్రత్యేక సంస్థ ఒక నిధులు ఇవ్వాల్సినటువంటి ఉంటుంది. సిఆర్ఎస్ నిధులని, ఆ నిధుల్ని ఖర్చు పెడతారు. దానికి అధికారికంగా నిధులు మంజూరు చేసే అధికారం ఎమ్మెల్యేలకు కానీ ఎంపీకి కానీ ఉండదు. అధికారులు వస్తారు, అంచనాలు వేసుకుంటారు, ఆ ప్రకారంగా ఎవరికి ఏం ఇవ్వాలో ఆ రకంగా చేస్తారు. అంతే తప్ప ఎమ్మెల్యే గారు వచ్చి నిధులు అడ్డుకున్నారనో లేకపోతే ఆయన వల్ల మాకు ఆగిపోయినాయనో చెప్పడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు, కరెక్ట్ అయిన విధి విధానం కూడా కాదు. మాట్లాడే విధానం ఇది తెలియని వాళ్ళు మాట్లాడారంటే కాస్త అర్థం చేసుకుని మాట్లాడటం చాలా మంచిది. అక్కడ ఉద్యోగ నియామకాల్లో కానీ, లేదా కాంట్రాక్టులు నియమించడంలో కానీ, ఫండ్స్ పంచిపెట్టడంలో కానీ ఎక్కడా కూడా ఎంపీ ఎమ్మెల్యేలకు అధికారం ఉండదు. వీరికి ఏంటంటే పర్యవేక్షణ ఉంటుంది, ఏం కావాలో రికమెండ్ చేయడం ఉంటుంది. మంచి సంస్థలు మంచి వ్యక్తులు ఎవరైనా ఉంటే మా వాళ్ళకి ఇప్పించండి అని చెప్పడం వరకే వాళ్ళ పాత్ర ఉంటుంది తప్ప అదేమి చట్టబద్ధత లేని వ్యవహారం. ఆ రకంగా ఆయన మీద నిందమోపడం అనేది కరెక్ట్ కాదు. ఆ ప్రాంత ప్రజలు, మెజారిటీ ఆ ప్రాంత ప్రజలు చాలా సంతృప్తికరంగా ఉన్నారనేది నాకు తెలిసినటువంటి సమాచారం. ఇటువంటి విషయాలన్నీ మరుగున పరిచి ఆయన మీద బురద జల్లే కార్యక్రమాన్ని చేపట్టడం ఎంతవరకు కరెక్టు? పోతే ఇందులో ఇసుక, అక్రమ ఇసుక తవ్వకాల గురించి, తర్వాత అభివృద్ధి గురించి మాట్లాడారు. ఆ మిత్రులు బోనం రాజు గారు మాట్లాడుతూ ఆయన మాట్లాడింది వేరు, దాన్ని కట్ చేసి ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా మాట్లాడినట్టు చూపిస్తున్నారు. ఆయన పూర్తి వీడియో ఎవరి దగ్గర అందుబాటులో ఉంటే ఒకసారి చూడండి. నేను వారితో మాట్లాడటం కూడా జరిగింది. ఆయన ఎక్కడ ఎమ్మెల్యే గారికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఇసుక తవ్వకాలంటారా, గత ప్రభుత్వ హయాంలో పీల్చి పిప్పి చేసి కోట్లకు పడగెత్తారు. అందులో మన పాత్ర కూడా ఉందిగా. ఈ చెప్పిన పాత్రదారులు అందరూ కూడా అందులో పాత్రదారులే, ఆ అక్రమాల్లోనూ అక్రమ కేసుల వ్యవహారంలోనూ. అవన్నీ మర్చిపోయి గురివింద సామెత కింద తన ముడ్డి కింద నలుపుని మర్చిపోయి ఎదుటోళ్ళని విమర్శించడం కరెక్ట్ కాదు. నైతికత అనైతికతకి తేడా తెలియాలి, నీతికి అవినీతికి తేడా తెలియాలి.
ఇవన్నీ తెలుసుకుని మాట్లాడేటువంటి మా అర్హత కొంతమందిగా ఉంటుంది. దయచేసి ఏదైనా మాట్లాడే ముందు ఆచితూచి మాట్లాడటం అనేది చాలా అవసరమైన విషయాన్ని గమనించవలసిందిగా కోరుతూ, గతం మరొకసారి చెప్తున్నాను, ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొల్లపల్లి సూర్యారావు గారికి ఇదే విధమైనటువంటి సమస్యలు సృష్టించినటువంటి ఆ వర్గం ఈవేళ దేవ వరప్రసాద్ గారి పట్ల కూడా ప్రవర్తించటం శోచనీయం. నియోజకవర్గ ప్రజలారా, ఎరుకుతో ఉండి పరిశీలించండి. ఈ మాట్లాడే వ్యక్తులు ఒకటి గమనించాలి. మనం ముందు వెనకలు ఒకసారి ఆలోచించుకోవాలి. మన చరిత్ర ఏంటి, మన గతం ఏంటి, మనం ఏం చేసాము అనేది చేసుకుని ఆలోచించి మాట్లాడటం చాలా అవసరం. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలకి అన్నీ తెలుసు. ప్రజలతో అమాయకులేమి కాదు. ఎప్పుడు ఎలా చేయాలో వాళ్ళకి తెలుసు. ఎక్కడ కర్రు కాల్చి వార్తలు పెట్టాలో బాగా తెలిసిన తెలివైన ప్రజలు. అందులో ప్రజలు ఏమైనా అమాయకులేం కాదనే విషయాన్ని గమనించవలసిందిగా కోరుతూ, ఇకపోతే మా గ్రామంలో గత 5 సంవత్సరాల్లో జరిగిన అనేక విషయాల మీద లాస్ట్ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. అభివృద్ధి పేరిట లేదా డంపింగ్ యార్డ్ పేరిట ప్రస్తుత కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి కార్యదర్శి గారి టైంలోను, మరొక కార్యదర్శి గారి టైంలోను గ్రామంలో కొంతమంది పెద్దలు సహకారంతో లక్షల కోట్లలో డబ్బు, లక్షలు దాటి కోట్లలో డబ్బులు వసూలు చేశారు డంపింగ్ యార్డ్ పేరు చెప్పి అనేది ప్రజలు అంటున్న మాట. అది వాస్తవాలు నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఆడిట్ నివేదికల ప్రకారం మేము చూస్తూ ఉంటే ఈ 5 ఏళ్లలో చాలా అక్రమాలు జరిగినట్టు మాకు అర్థమవుతుంది. అందులో అవన్నీ పరిశీలిస్తున్నాం. పరిశీలించిన తర్వాత సంబంధిత అధికారులు కానీ లేదంటే దానికి సంబంధించినటువంటి అన్నీ తెలిసిన వ్యక్తులతో ఒకసారి పరిశీలన చేయించి దీనిపైన సమగ్ర విచారణ కోసం త్వరలోనే ఫిర్యాదు చేస్తానని ఈ సందర్భం కాకినా అయినా కాకపోయినా మీ ముందు ఉంచాలనే ఆలోచనతో ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి మిత్రులారా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలని ప్రగాఢ ఆకాంక్షతో పవన్ కళ్యాణ్ గారు 15 సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ రావాలనే ఆలోచనతో ఆయన ఉన్నారు. దానికి సహకరించాల్సిన బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. అసలు కూటమికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారనే మాట అది ఇప్పుడు ఆయన జనసేన ఎమ్మెల్యే, ఆయన బయట ఉన్నదేంటి, నాకు సపోర్టర్స్ ఎవరు? తెలుగుదేశం, మన తెలుగుదేశం, తర్వాత బీజేపీ వాళ్ళు. ఎవరు ఎవరికి సహకరించాలి, ఎవరికి ఎవరికి చేయాలి అంటే గొంతెమ్మ కోరికలు, మనం లేనిపోయిన అవసరాలు, చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాల దగ్గర వెళ్ళిపోయి మాకు కావాలి, మేము చేయకపోతే నీ సంగతి చూస్తాను బెదిరింపులు పాల్పడటమా, బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడటమా? ఎవరు ముందు మనం కరెక్ట్గా ఉండాలి కదా.
కూటమి ఎమ్మెల్యేకి మనం ఎవరు సహకరించాలి? ముందు స్థానికంగా మనం సహకరించాలి. మనం సహకరించినప్పుడు అక్కడ జరుగుతున్న సమస్య ఏంటి ఒకసారి వివరణ తీసుకోవాలి. ఏ కారణాల వల్ల మనం అనుకూలంగా రావట్లేదు, స్వప్రయోజనమా ప్రజా ప్రయోజనం అనేది ఆలోచన చేసి దాన్ని బట్టి ఆయన తీసుకునే నిర్ణయాన్ని సమర్థనీయమా అసమర్థనీయమా అని చూడాలి మనం. అప్పటికే అది సమర్థనీయమైన సమస్య అయి ఉండి ఆయన దానికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నప్పుడు కూటమి అధికారంలో ఉందిగా, ఎవరితో మాట్లాడాలో వాళ్ళతో మాట్లాడి సరి చేయించుకునే కార్యక్రమం మానేసి అధికారం ఉన్న వ్యక్తి తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఆడించుకోవాలంటే ఆలోచనతో మనం ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్టు? ఒకసారి ఆలోచించండి. ఇది మనందరం ఎరుక కోసమే మాత్రమే తప్ప ఒకసారి గమనిస్తారని ఈ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆశ్చర్యం కాదు, చాలా ఒకసారి జుగుప్పారంగా కాకరంగా అనిపించింది. ఏంటది ఆ వీడియో, ఏంటి అది వీడియో అర్థం ఏంటి అసలు? ఒకసారి గమనించిన మిత్రులారా, ఇందులో ఎవరిని వ్యక్తిగతంగా నేనేం విమర్శించలేదు. వాస్తవాలు మేము ముందుంచాలనేది అతి క్లుప్తంగా చెప్పాలనుకున్నాను. వీడియో రేంజ్ పెరిగిపోతుందనే కొంచెం అనేప్పటికీ పెరిగిపోయింది. ఇది గమనించి వాస్తవాలను గమనిస్తారని కోరుతూ సెలవు. మీ నాగిరెడ్డి వెంకటేశ్వరరావు.